లే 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 నా రాజా, లే లే నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, నిద్ర లేవనంటావా నన్ను లేపమంటావా, లే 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 లే.
బాగుండదు, పదండి. ఆవిడ ఎక్కడికి వచ్చి కూడా అదే పని చేస్తుంది. నడవండి. అబ్బ నారాయణ నారాయణ.
యమా!
మంచి నీళ్లు. వస్తున్నాను స్వామి. జలము తెచ్చుచుంటేనే ఒక్క నిమిషం నిగ్రహించుకునుడు. సేవింపుడు. ఈ వింజామరలతో వీసువారు బత్తాలు ఇవ్వలేదని పని ఎగ్గొట్టినారు. ఆ గదగోల ఎందుకు స్వామి?
ధర్మరక్షణ దురంధరుండ, సకల పాపకోటి భయంకరుండ, దేవగణ పూజిత దిక్పాలకుండ, నరకలోక పరిపాలకుండ, యముండ.
చూసి అడుగు వేయండి స్వామి.
పాపం యముడు విచిత్రగుప్తుని సాయంతో దిగుచున్నాడు.
పొరపాటు, వారు ఒకరికొకరు సహాయం తీసుకుని దిగుచున్నారు.
ఈ అకాల సమయమున నారదుడు ఇంద్రుడు ఎందుకొచ్చినారు?
మిత్రమా దేవేంద్ర, స్వాగతం. నారద మహర్షులకు సుస్వాగతం.
నారాయణ,
నిన్ను దర్శించి ఎంతకాలమైనది మిత్రమా? ఎలా ఉండేవాడు ఎలా అయిపోయావు?
వారికి ఈ మధ్య రక్తపోటు, పంచదార వచ్చి ఉన్నవి.
ఆ కారణముగానే ఇటీవల కాలంలో గద లేపుటయే కష్టముగా ఉన్నది.
ఓహో
రక్తపోటు
ఓ విచిత్రగుప్త, ఈ పని నీవు చేయుచున్నావేమి?
స్వామి,
మీ సోదరుడు చిత్రగుప్తుడు ఎక్కడా?
మనోచింత అనే వ్యాధితో సెలవు పెట్టి మన్వంతర కాలమైంది. ఇదిగో హాయిగా ఈ పెట్టెలో దూరి విశ్రాంతి తీసుకుంటున్నారు.
ఏమిది? కప్ప?
కప్ప కాదు స్వామి, మా అన్నగారే మీ ఇరువురికి నమస్కారాలు చెబుతున్నారు. ఇదిగో.
దేవేంద్రుల వారికి నారద మహర్షులకు ప్రణామములు.
ప్రణామములు ప్రణామములు.
అపాపం.
అప్పం.
గదలేపుటకే శక్తి సన్నగిల్లిన ఈ తరుణంలో మీ శ్రమ చూసి నా మనసు పరితాపము చెందుతున్నది మిత్రమా.
పరితాపము చెందినంత మాత్రమున ప్రయోజనమేమున్నది మిత్రమా? పాపులకే నరకముగా ఉన్న ఈ లోకము మాకు కూడా నరకప్రాయముగానే తోచుతున్నది సుమా.
అయినను మీకు విచారమేల యమధర్మరాజా, మీ కుమారులకి పట్టం కట్టి మీరు విశ్రాంతి తీసుకుని
నేను కూడా అటులనే యోచించింది. కానీ వట్టి చాకిరీ చేయించాలమని వారు పోయి శివగడముల్లో చేరిపోయినారు.
మరి ఇప్పుడు ఏమి చేయవలే?
మా మనవడు యమధర్మ మంచి ప్రతిభావంతుడు, యోగ్యుడు. అతనిని పట్టాభిషక్తుని చేయవలనని యోచించింది.
ఇంత చిన్న వయసులో అంత కార్యభారం అతను మోయగలడా?
అతనికి కుడిభుజంగా మా చిత్రగుప్తుని మనవడు గుప్తాన్ని వినియోగించింది.
వారిరువురు సమవయస్కులు, మంచి మిత్రులు కూడా స్వామి.
ఒక్క మాటలో చెప్పాలంటే వారిరువురు కార్యకాముకులు.
<laughs> వారును మాలాగుననే అన్నమాట.
మీ అంత కాముకులు కారు.
విచిత్ర.
రండి, వారిని చూపించేదను.
అలాగలాగా.
అలాగే అలాగే.
మిత్రమా, మాకు గద లేచుట లేదని రంభా ఊర్వశి మేనకులకు తెలియజేయకు. ఈ రహస్యం మన మధ్య ఉండనివ్వు. వారికి తెలిసినచో అవహేళన చేసినారు.
ఎంత మాట, ఎంత మాట! మీ గౌరవం మా గౌరవం కాదా మిత్రమా?
అవును కదా. పద, మన వాళ్ళని చూసి.
మిత్రమా, ఏమది ఏమి జరుగుతున్నది?
ఏదో జరుగుతున్నది మిత్రమా.
అది మాకును తెలియదు, చూచెదము. ఆగు. ఏమిటా కొట్టుడు?
ప్రభు, ఈ బండ వచ్చినప్పుడు పిచ్చ కొట్టుడు కొడుతుంది, కింద పడే తొక్కుతుంది, గుండెల మీద అంటుంది, బండ బూతులు తిడుతుంది ప్రభు.
ఏమది నోటికి దురద పుట్టినట్లు ఆ తిట్లు తప్పు కదూ?
ఏంటయ్యా తప్పు? 6 ఏళ్ల నుంచి ఆగదు సాగదు సీరియల్ విడకుండా చూస్తున్నాను. ఇంకో 2 వారాల్లో సీరియల్ అయిపోద్ది. ఈలోగా ఈ దొంగ సచ్చుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చేశాడు.
మిత్రమా, దేవేంద్రుల వారితో తాతగారు కూడా వచ్చుచున్నారు.
లేవండి.
ఓ, రెచ్చిపోమ్ము.
ప్రభు, ఈ స్త్రీ టీవీ సీరియల్ చూస్తూ కట్టుకున్నోడికి తిండి కూడా పెట్టలేదు. పాపం ఆ మగుడు బక్క చిక్కి పిచ్చివాడైపోయాడు. కాబట్టి ఈమెను శిక్షించవలసిందే.
తప్పు ఈమెది కాదు, అది తీసిన దర్శక నిర్మాతలది. వారును ఈ నరకమునికే వచ్చెదరు, అప్పుడు శిక్షించెదరు. కింకర సీరియల్ వ్యామోహంలో పడి భర్తకి తిండి పెట్టని పాపానికి ఈమెకు గడ్డి పెట్టండి.
ప్రభు, ఇంతకంటే ఏడికి వెళ్ళేవారు ప్రభు?
ఏమైనది? అరటి తొక్కలు పడ్డట్టు ఇలా వచ్చి పడ్డారు.
ప్రభు, వాడెవడో భూలోకం నుంచి వచ్చినట్ట ఎక్కడ పడితే అక్కడ చిత్ర విచిత్రంగా యమ గుద్దులు గుద్దుతున్నాడు ప్రభు.
వాడి గుద్దులకు దిమాగ్ ఖరాబ్ అయి వీడికి పడ్డాం ప్రభు.
ఎవరతడు?
ఒక్కసారి పిలిస్తే 3 సార్లు తిరిగాడేంటి మిత్రమా?
ఎవరు నీవు?
ఇండియన్. నీవెవరు?
అండపిండ బ్రహ్మాండ యువదండ మహాదండ చండ ప్రచండ అతి భయంకరుండ గదాధరుండ నరకలోక పరిపాలకుండ సర్వప్రాణుల జీవన్మరణ నిబద్ధుండ పాచధరుండ ముక్కంటి ఆజ్ఞాబద్ధుండ సూర్యపుత్రుని మనవండ యువ యముండ. ఏమి ఇతను చేసిన పాపము?
పచ్చి నరాంతకుడు ప్రభు. ఎంతో మందిని చంపడం కాకుండా ఆఖరి కన్న కొడుకును కూడా చంపాడు ప్రభు.
పుత్రహత్య.
నేను చేసింది ఎంత మాత్రం పాపం కాదు. లంచం కోసం దయా దాక్షిణ్యాలు లేకుండా ప్రజల ప్రాణాలు తీసే పోలీస్ ఆఫీసర్లని, డాక్టర్లని చంపాను. చివరికి అవినీతికి పాల్పడిన నా కన్న కొడుకుని చంపాను. దుష్ట శిక్షణ కోసం ఆ విష్ణుమూర్తి చేసింది నేరమైతే ఈ భారతీయుడు చేసింది కూడా నేరమే.
అటులైనా నీవు చేసినది నేరము కాదు, న్యాయము. నీవు చేసినది పాపము కాదు, పుణ్యము. నీ ఉండవలసింది ఇచట కాదు, సకల సద్గుణ సంపన్నుడైన దేవేంద్రుని సభలో. కింకరులారా, తాతతో చెప్పి ఇతని శిక్షను రద్దు చేసేదము.
ప్రభు,
సగౌరవముగా స్వర్గమునకు తీసుకుపోమ్ము.
అటులనే ప్రభు.
ధర్మో రక్షిత రక్షిత.
సత్యమేవ జయతే.
ధర్మ.
తాతల వారు
భేష్ కుమారులారా, భేష్.
పూజ్యులకు ప్రణామములు.
పూజ్యులకు ప్రణామములు.
కుమారా, విచక్షణతో కూడిన మీ విచారణను వీక్షించితిమి. ధర్మము నిలబెట్టుటలో <laughs> మీ తాతనే మించితివి.
అనుభవము లేని మేమెక్కడా, సర్వపాప శిక్షకుండైన మహాతాత గారెక్కడా?
వారు ఇక్కడే, మీరు ఇక్కడే.
ఏమి నారదా ఈ చిడతల గోల? చెవులు చెల్లులు పడుతున్నవి, అటు తిప్పి కొట్టుకొనుము. చూచుటకు పసికందుల వలె ఉన్నారు. ఆణిముత్యానికి ఆలిచెప్పకు తేడా తెలియని ఈ వయసులో
ముత్యము గురించి తెలియను, మరి చిప్పానినా?
ముందు ముందు మీకే తెలియను.
ఇతను పొడగరియే కాదు, గడసరి కూడా.
అవునవును,
ఏదో మీ అభిమానం. అవును గాని దేవేంద్ర, దగదగ మెరవాల్సిన నీ వజ్రాయుధం వెలవెలబోయిందేమిటి?
ఏ నాటి వజ్రాయుధము నానాటికి వన్నె తగ్గి ఎప్పుడైనా అవసరం పడి వాడదమన్నా రుద్దలేక నడుము పడిపోవుచున్నది.
వీపు కొట్టుకోవడానికి కూడా పనికి రావట్లేదు.
నారదా!
మనవడా, త్వరలో యమపురికి పట్టము కట్టవలసిన నీకు మరి కాస్త అనుభవం కోసము ఒక కార్యం అప్పగించుతున్నాను. భూలోకమున ఒక జీవి ఆయువు ముగియనున్నది. దైవాంశమున జన్మించిన ఆ జీవి మహాపుణ్యాత్మురాలు. అట్టి పుణ్యాత్మురాలు ప్రాణములను గైకొనవచ్చుటకు మామూలు కింకరులను పంపుట సంప్రదాయము కాదు. అందుకని ఆ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను.
భూలోకమనినా మాకు కొత్త కదా.
అన్నగారు,
భూలోకము వెళ్ళిన అనుభవం గలవాడను. మనవళ్లతో నేను కూడా వెళ్ళినచో వారికి తోడుగాను ఉందును, తగు సలహాలు ఇత్తును.
ఆహా, ఎందులకు? గతములో నాతో పాటు వచ్చి నన్ను తిప్పలు పెట్టినది సరకన మరల ఈ పసివాళ్లకునా?
వెళ్ళనివ్వండి, ముసలాయన ముచ్చట పడుతున్నాడు.
సరే, అట్లనే.
అన్నగారు గులగుల.